చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. మేలు మేలు ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా. విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి.
వాళ్ళ పరిస్థితులు పోయి మందులు పాటు పడతా ఉంటారు.
వందలు వస్తాయి.
రోజు
మీరేం చేస్తారు?
కూలి పని సార్.
ఆ ట్యాంక్ ఉంది.
మందు పట్టే ట్యాంకులు రైతులకి మందులు.
మందు పట్టి కలుపు మందు.
సార్ కొంచెం మాకు తెలియదు సార్ అక్కడ తిరగాలని అని చెప్పి. మరి మాకు మా ఆయన చ- చూస్తే మా ఆయన చచ్చిపోయాడు కదా సార్, అందుకని మా నాన్న ఉన్నారు.
నా దగ్గర బతుకుతుందయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్ల కూడా వెనకమాల.
అమ్మ ఇటు తిరిగి.
నేను సార్ కనబడి
పడిందా?
సారీ సార్,
సరే నువ్వు అనుకున్నామ్మా.
కొంచెం వెనక్కుంది అటు
అటు అటు అటు అటు.
కెమెరా కెమెరా కొంచెం.
సార్
ఇంకొకరికి అమ్మాయి.
సాయి సార్.
అమ్మ మీరు అటు వెళ్ళండి.
అటు తిరిగమ్మా.
అమ్మ అటు
ఇలా అలా.
సెవెన్.
మీరు వెనక్కు సార్. సార్ కెమెరా కొంచెం back please. Thank you.
ఇలా చూడండి
అటు చూడమ్మా,
సార్, కొంచెం ఇటు రండి సార్. అమ్మ కొంచెం ఓకే రమేష్ సార్.
ఇట్రమ్మా. ఇప్పుడు కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
టిష్యూ
ఇప్పుడు పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం.
మాణిక్యం టిష్యూ.
అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాం.
సార్ ఇది నా తల్లిదండ్రులు.
Housing sanction
ఏంటంటే మెయిన్గా మీకు
వెళ్ళిపోం.
మనకు ఏదమ్మా
housing sanction letter housing sanction letter sir, P M A Y.
ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్, మీరే కట్టేసేయండి సార్. మన పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay, yes sir.
పట్టుకోలేదు.
Doctor Bhuvan
ఇలా చూడు.
మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir so this is basically beneficiary led construction sir, but మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount we are giving?
One point eight sir, one point eight lakhs sir.
One point eight. నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను, కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు, అవి చేపిస్తాం. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో. నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది, ఆవిడకి ఐదు వేలు వస్తుంది,
ఆ, ఆ, వస్తుంది సార్.
మీకు ఒక నాలుగు వేలు వస్తుంది.
ఉమ్.
నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది. పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకు అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా. కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు?
అయ్యా.
మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు.
ఆ,
ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితాలు మారు. ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్ని ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు, కనీసం ఏదైనంతవరకు మంచి పని చేశావు, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి, బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకుంటున్నా బాగా? క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది నీకు?
మొన్న ఇంటర్లో త్రీ త్రీ టెన్ వచ్చింది.
మూడు మూడు వందల పది వచ్చాయి
ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు అంటాను కదా. నువ్వేంట్రా సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా, అయిందా? అప్పుడు ఎంత వచ్చాయి మార్కులు?
ఎయిటీ మార్క్స్ వచ్చాయి.
ఎయిట్ ఎయిటీ ఎన్నిటికి?
ఎయిటీ సార్. హండ్రెడ్.
హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి. నీకంటే ఎక్కువ వరకు వచ్చారు?
నాకు ఇద్దరు వచ్చింది.
ఎవరు వాళ్ళు?
అభిలాష్, ఎర్రబాను.
ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రావు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి, బాగా పైకి వస్తారు. నేను అన్నీ ఆలోచిస్తాను. ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. ఆలోచించేద్దాం, సరేనా?
కట్టించండి సార్, కట్టించండి మళ్ళీ.
ఇల్లు ఇమీడియట్గా ఇచ్చేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి.